గంజాయిని సేవిస్తున్న, విక్రయిస్తున్న వారి ఆట కట్టించేందుకై mangalagiri సర్కిల్ పోలీసులు తమ దర్యాప్తును కొనసాగిస్తున్నారు. ఈ మేరకు శుక్రవారం జరిగిన క్రైమ్కు సంబంధించిన వివరాలను సిఐ వినోద్ కుమార్ మీడియాకు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నేను mangalagiri పట్టణ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్. నిన్న అంటే 24/4/2025 తేదీ సాయంత్రం మన mangalagiri పట్టణ పోలీసు వారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈగల్ టీం వాళ్ళు జాయింట్గా ఒక రైడ్ చేయడం జరిగింది. దానిలో తెనాలి చెంచుపేటకి చెందిన ఇద్దరు యువకులు పాటిబండ్ల జాషువా, గాజులవర్తి సన్నీపాల్ అనే ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని వారి దగ్గర నుండి సుమారు 250 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇన్ఫర్మేషన్ మీద వీళ్ళు గత 2 సంవత్సరాల నుంచి ఈ గంజాయి సేవించడం, దీనికి అలవాటు పడి ఉన్నారు. దీని మీద వారితో పాటు చదువుకున్న అతని స్నేహితుడైన మణికంఠ, అదే mangalagiriకి చెందిన పవన్ అనే వారితో స్నేహం ఏర్పడి వీళ్ళకి గంజాయి అవసరమైనప్పుడు వీళ్ళ దగ్గరికి వచ్చి కొనుక్కొని సేవిస్తూ ఉంటారు. అదేవిధంగా తెనాలి పట్టణంలో ఎవరికైనా వీళ్ళకి తెలిసిన వాళ్ళు గంజాయి సేవించే అలవాటు ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళు ఈ పవన్, మణికంఠల దగ్గర కొనుక్కొని వెళ్ళి మన తెనాలి పట్టణంలో కూడా ఎక్కువ డబ్బులకి వాళ్ళకు కూడా అమ్ముతూ ఉంటారు. ఈ విధంగా వీళ్ళు చేస్తున్నారనే ఇన్ఫర్మేషన్ మీద నిన్న ఈగల్ టీంతో పాటు mangalagiri పట్టణ పోలీసులు కలిసి ఒక స్టింగ్ ఆపరేషన్లా చేసి ఈ యువకుల్ని పట్టుకోవడం జరిగింది. ఇందులో భాగంగా వీళ్ళని ఈరోజు తదుపరి దర్యాప్తు భాగంగా మన రిమాండ్ నిమిత్తం mangalagiri గౌరవ జడ్జి గారి ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఇందులో మిగతా ముద్దాయిలు కూడా త్వరలోనే అరెస్ట్ చేసి వాళ్ళు కూడా రిమాండ్కు పంపిస్తాము. mangalagiri పట్టణంలో ఈ మాదక ద్రవ్యాలకు సంబంధించిన ఎటువంటి సమాచారం ఉన్నా పోలీసు వారికి తెలియజేయాలని ఈ సందర్భంగా పోలీసు వారు తరపు నుంచి ప్రజలకి విన్నవించుకుంటా ఉన్నాం. మీ యొక్క వివరాలు పూర్తి గోప్యంగా ఉంచబడతాయి.